వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఇండియా ఛానల్ పెడాపురం ఎమ్మెల్యే తాలూకా అని మీ యొక్క బైక్ నెంబర్ ప్లేట్ లో ఒక చోట కాకుండా ఎక్కడైనా వేయించుకోండి నీదే మీ పేరు మీద ఉందా బండ్ నెంబర్ చెప్పి అక్కడ చూసి అక్కడ నుంచి చూసి బండ్ నెంబర్ చెప్పన్న మీరు ఇంకో నలుగురు చెప్పాలి ఎలాగో పెట్టాను అంటున్నారు మీరు ఇప్పుడు కరెక్ట్గా ఉందా ఇందాక పెట్టింది కరెక్ట్గా ఉందా మీకు ఎవరైనా గైడ్ చేశారా మీ అంతటి మీరే పెట్టారా ఆ నెంబర్ ఎవరు పెట్టారు మీరే పెట్టుకున్నారా చూసుకోవాలి కదా ఆ నెంబర్ పెట్టుకుని ఇంకెక్కడ ప్లేస్ ఉంది కదా బండి మీద చాలా ప్లేస్ ఉంది ఇంకెక్కడ వేయించుకుంటే మాకు మాకు అవసరం అనవసరం మీరు నెంబర్ ప్లేట్ పర్ఫెక్ట్గా ఆ నెంబర్ మెయింటైన్ చేయాల్సిందే మీకు ఏదైనా అభిమానం ఉందంటే ఖచ్చితంగా అది మీరు వేయించుకోండి ఎక్కడ వేయించుకున్నా మాకు ఇబ్బంది లేదు నెంబర్ ప్లేట్ని నెంబర్ ప్లేట్ లాగా డిస్ప్లే చేయాలి ఓకేనా మీరు ఈ టైప్లో ప్లేట్ వాడటం వల్ల ఏదైనా ఫ్యూచర్లో మీరు తెఫ్ట్ అయింది అనుకో మీ బండిని ఎలా ప్లేస్ చేస్తాం సీసీ కెమెరాలో ఓన్లీ అది ఒకటే పడుతుంది ఇది పాస్ చేయడానికి ఎలా తెలుస్తుంది మాకు తెలియదు కదా మళ్ళీ రిపీట్ చేయకూడదు ఈ నెంబర్ ప్లేట్ ఇటువంటిది వా